సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పరిషత్ కార్యాలయం పక్కన నల్లపోచమ్మ దేవాలయంలో అమ్మవారు కన్ను తెరిచారు. చాలా మహిమగల తల్లి అని భక్తులు అమ్మవారు కండ్లు తెరవటంతో చూడటానికి చాలా మంది భక్తులు వస్తున్నారు. అమ్మవారిని మొక్కుకొని పూజలు చేస్తున్నారు.
అభిషేకమేసేతో అంబకు జగదంబకు పూలు పండ్ల అభిషేకము ఆనందములిచ్చును. అమ్మను నమ్మిన వారికి సకల శుభములొసగును. పూలు పండ్ల అభిషేకము ఆనందములిచ్చును. అమ్మను నమ్మిన వారికి సకల శుభ.
నా పేరు మేకల వసంత, నల్లపోచమ్మ గుడి పూజారిని, అస్తబల్లి మాది. చాలా పురాతనమైన గుడి, వెలిసిన తల్లి. ఇక్కడ కోరిన కోరికలన్నీ అవుతాయి. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు. ఎప్పటి నుండో గుడికి చాలామంది వస్తుంటారు, అందరి కోరికలు తీరుతాయి. అనుకోకుండా నిన్న శుక్రవారం రోజున మేము అభిషేకం చేస్తుండగా అమ్మవారు కళ్ళు తెరిచింది. ఇది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ టీవీలో చూసి కూడా మీరు ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు కానీ, సంగారెడ్డి వాళ్ళు కానీ అందరూ అమ్మని దర్శించుకోగలరు. మాకు చ మాది చాలా అదృష్టం, మా ప్రజలది, మా సంగారెడ్డి ప్రజలది అందరిది. మా అమ్మ అమ్మవారి దగ్గరికి రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా నవరాత్రులు చాలా వైభవంగా చేసిండ్రు. వాళ్ళ వాళ్ళు చాలా రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మా అందరికీ సంతోషం. మా గుడికి చాలామంది సహకారం చేస్తారు. ఇప్పుడు కూడా మీరు చూసి మా గుడిని డెవలప్ చేయాలి. మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి. మా అమ్మవారికి కూడా ఇక్కడ వచ్చి మీ కోరి మీ కోరికలు తీర్చుకోండి. అందరు వచ్చి అమ్మని దర్శించుకోగలరు అని మనవి. ఇంకా తన
నేను ఇక్కడ పదిహేడు సంవత్సరాల సంధి అమ్మవారి దగ్గర, అమ్మవారి సన్నిధిలా నేను అనే ఒక యాదమ్మను నేను కొబ్బరికాయలు అమ్ముతున్నా. నా సంతానాన్ని చాలా బాగా చూసిందమ్మ. అందుకోసం ఈ అమ్మను నేను ఇడవలేకపోతున్నా. అందుకోసము అమ్మ శుక్రవారము పొద్దున ఏడు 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 గంటల ఏడు గంటల ఐదు నిమిషాలకు అమ్మవారు కళ్ళు తెరిచింది.
శుక్రవారం గంట.
అభిషేకం చేసేటప్పుడు సుధా అనే వ్యక్తి చేసింది. అందుకోసమని ఇక్కడ భక్తులకు పెద్దలకు నమస్కారం చేసి చెప్తున్నా, ఇక్కడ అందరూ దర్శనం చేసుకునాలని మా కోరిక.
శివాజీ నగర్లో ఉంటాం మేము. ఇక్కడ అభిషేకం చేయడానికి గుడి పూజారి మాకు అవకాశం ఇచ్చింది. మేము మామూలుగా మార్నింగ్ ఎప్పట్లాగానే అభిషేకం చేసి వీడియో తీసి పెట్టేసుకున్నాము. తర్వాత ఈవినింగ్ చూసి అభిషేకం ఎలా వచ్చిందో చూసుకుందాం అనేసరికి అందులో కళ్ళు తెరిచి ఉన్నది. అది మేమే చాలా ఆశ్చర్యపోయినాము. ఇంత మహిమగల తల్లినికి మేము అభిషేకం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.